Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 18వ తేదీ 10వ నెల 25వ సంవత్సరంలో ఈ ఏకోజాములో ఆ దేవదేవుని సన్నిధిలో మనమందరం చేరి ఆ మహోన్నతుని మహిమాన్వితుని నా ప్రియుడైన ఘనమైన యేసుక్రీస్తు నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, గణపరచుటకు, ప్రచురపరచుటకు దేవుని వాక్యాన్ని ఆ దేవదేవుడు అనుగ్రహించిన ఈ గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నారు. ప్రియులారా, బాగున్నారా? ఏకోజాములో ఆయన సన్నిధిలో ప్రార్థిస్తున్నారా? ఆయన సన్నిధి అనుభవాన్ని పొందుతూ ఉన్నారా? ప్రభు సన్నిధిలో చేరారా? ప్రభుతో గడపడానికి ఆశపడుతూ ఉన్నారా? ఎక్కువ జాములో యేసయ్యతో మాట్లాడారా? ఆయన మాటలు మీరు విన్నారా? సంభాషణ జరిగిందా అని ఈ అనుభవాల్లో గుండా ప్రియ దేవుని బిడ్డారా ప్రతి క్రైస్తవ కుటుంబం నడవాలి. ఈ అనుభవాలలో గుండా మనం పయనిస్తూ ఉన్నప్పుడు ఆత్మీయతలో అనుదినము ఒక ఉన్నతమైన స్థాయికి మనం చేరుకోగలం. అందుకే ప్రార్థించాలి. ఎక్కువ జాములు బైబిలు 1-2 అధ్యాయాలైనా కనీసం పఠించాలి, కనిపెట్టాలి. ప్రభు సన్నిధిలో దేవుని స్తుతించాలి. ఈ దినమంతా స్తుతుల పల్లకి పైన మనల్ని ఆ ప్రభు నడిపిస్తాడు. దేవుని స్తుతించాలి ప్రియులరా. ఆ స్తుతులే మనల్ని క్షేమంగా నడిపిస్తాయి, మనకు ప్రాకారం అవుతాయండి, మనకు రక్షణ కవచంగా మారిపోతాయి దేవుని స్తుతులు. ఆ విధముగా ప్రభువులో భక్తిలో ఈ అనుభవాలు సంపాదించాలి. ఈ అనుభవాల గుండా ప్రతి విశ్వాసి పయనించాలి, నడవాలి.
పిల్లరా, పరమగీత ప్రసంగ వాహిని అనే ఒక గంభీరమైన అంశాన్ని ఈ సంవత్సర కాలము జనవరి నుండి మనం చెప్పుకుంటూ ఉన్నాం 25వ వచనంలో. దానిలో పరంపరగా 1వ అధ్యాయము 12వ వచనానికి మనం వచ్చాం కదా. ఈ 1వ అధ్యాయము 12వ వచనంలో రాజు తను విందుకు కూర్చొని ఉండగా నా పరిమళ తైలపు సువాసన వెదజల్లెను అని రాయబడి ఉంది. ఈ పరిమళ తైలము ఏమిటి? ఎక్కడ వెదజల్లాలి? అసలు రాజు విందుకు కూర్చొని ఉండగా ఆ బల్లపైన కూర్చొనే అధికారం మనకు రావాలంటే, ఆ పిలుపు రావాలి అంటే, ఆ యొక్క ఉన్నతమైన అనుబంధం రావాలి అంటే అదంత ఈజీ కాదు కదా. రాజు చేత ప్రేమించబడాలి కదా. రాజుని అందరూ ప్రేమిస్తారు. రాజు చేత ప్రేమించబడే వాళ్ళే అదృష్టవంతులు. ఇక్కడ షూలమితిని సొలొమోన్ మహారాజు ప్రేమిస్తూ ఉన్నాడు. అది షూలమితి యొక్క అదృష్టం. సొలొమోన్ను ప్రేమించేవారు దేశ విదేశాల్లో ఉన్నారు. ఆయన రాజు కదా. రెండవది పరమజ్ఞాని, మూడవది శాంత స్వరూపి, అందరితో శాంతంగానే ఉంటాడు. 40 సంవత్సరాలు పరిపాలన చేస్తే యుద్ధం అనేది లేదు. అంత గొప్పవాడు, ఆయన ఎందుకు ప్రేమించరు? కానీ ఆయన చేత ప్రేమించబడాలి. అది షూలమితి అదృష్టం. కాబట్టి మన ప్రభువు చేత మనం ప్రేమించబడాలి, మన ప్రియుని చేత ప్రేమించబడాలి. ఇక్కడ ప్రియులరా, ఎస్తేరు అహష్వేరోషు రాజు చేత ప్రేమించబడాలి అంటే, ఆయన దయను పొందాలి అంటే కొంత ప్రిపరేషన్ అవసరం. ఒక సంవత్సర కాలము శ్రమపడ్డది. ఎస్తేరే కాదు, అనేక మంది, కానీ దాంట్లో విజయం సాధించింది ఎస్తేరు. పట్టపురాణి స్థానాన్ని పొందింది, రాజు దయను పొందింది. మనం కూడా ఆయన కృపను పొందాలంటే మనం కూడా ఒక సిద్ధపాటు అనేది అవసరమని నిన్నటి కాలంలో చెప్పుకున్నాం. ప్రతి విషయంలో సిద్ధపాటు అవసరం. దేవుని దయను పొందాలి అంటే, రాజు దయను పొందాలి అంటే, ఆయన రాజ్యంలో చేరాలంటే ప్రభు నీకు సమయం ఇచ్చాడు. ఇక్కడ ఈ సమయంలో నువ్వు సిద్ధపడాలి.
ఈ సమయంలో నువ్వు ప్రిపేర్ కావాలి, నువ్వు రూపొందించబడాలి. ఆ క్రీస్తు స్వరూపము, నీ ప్రియుని స్వరూపము నీ యందు వచ్చు వరకు అపోస్తలుడైన పౌలు గారు చెప్పినట్లుగా ప్రసవ వేదన పడే ఆత్మీయ తండ్రులు మనకు కావాలి. అలాంటి ఆత్మీయ తండ్రులు, అలాంటి సేవకులు ఇప్పుడు కావాలి సంఘాల్లో. ఏదో కాలం గడుపుకొని పోయే సేవకులు పనికిరారు. ప్రసవ వేదన పడే సేవకులు కావాలి. కన్నీరు కార్చేవారు, ప్రార్థించే సేవకులు కావాలి. విశ్వాసుల సంక్షేమము నిమిత్తము, విశ్వాసుల అభివృద్ధి నిమిత్తము, విశ్వాసుల్లో ఆత్మీయ అభివృద్ధి నిమిత్తము ప్రార్థించి కన్నీరు కార్చి ప్రసవ వేదన పడే తండ్రులు కావాలి. ప్రియులారా, మనమందరము కూడా మన ప్రియుని ఎదుర్కోవడానికి, ఆయన దయను పొందడానికి ఈ లోకంలో పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనకిచ్చాడు. ఆ పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రిపరేషన్లో ఆయన రూపొందించిన ఆ రూపాన్ని మనం పొందడానికి నిరంతరము ఆయనలో కొనసాగాలి అంటే మనకు ప్రార్థన అవసరము. దేవుని సన్నిధిలో నిరంతరము ప్రార్థించడము, దేవుని వాక్యాన్ని చదవడము, దేవుని వాక్యాన్ని వినడం, విశ్వాసులతో సహజీవనం చేయడము, ఆరాధనలో పాల్గొనడము, దేవుని మహిమపరచడము. ఈ పరంపరలో మన యొక్క జీవితము కొనసాగితే ఆయనలో నిత్యము మనం ఆనందించి ఆయన దయను పొందుదుముగాక. హల్లెలూయా. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థిద్దాము రండి. మహోన్నతుడా, స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం ఈ వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండి నడిపింపబడును గాక. Amen, amen. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా. స్తోత్రం.